డిమాండ్స్ ఏంటో చెప్తే మేము వింటాం.
సార్ సార్ మా డిమాండ్స్ ఒకటే సార్, ఆ బాధిత కుటుంబానికి కళాశాల యాజమాన్యం తక్షణమే యాభై లక్షలు నష్టపరిహారం ప్రకటించాలి ఒకటి.
చెప్పండి చెప్పండి.
రెండో డిమాండ్ వచ్చేసి ఆ బా ఆ అబ్బాయి చనిపోవడానికి ప్రధాన కారణం అంటే హెచ్ఓడిని తక్షణమే హత్య హత్య దాన్ని అంటారు కదా సార్, హత్య కేసు కింద క్రిమినల్ కేసు కట్టాలి రెండోది. మూడో వచ్చేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మొత్తం గమనించారు, రేణిగుంటలో నేను ఒక అబ్బాయి చచ్చిపోయాడు, ఇక్కడ ఇద్దరు సూసైడ్ చేస్తున్నారు, వైజాగ్లో ఒక అబ్బాయి చచ్చిపోయాడు. కాబట్టి ఈ హత్యల ప్రధాన కారణం ఏందని ఏందని మొత్తము ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జితో ప్రభుత్వం తక్షణమే కమిట్ అయ్యాలి సార్. అదేవిధంగా విద్యార్థులు విద్యార్థులు ర్యాగింగ్ పాల్పడితే ఏ విధమైన కఠినమైన చట్టాలు ఉన్నాయో అదేవిధంగా ఒక ప్రొఫెసర్ కానీ ఒక లెక్చరర్ కానీ ఒక హెచ్ఓడి కానీ ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయి కానీ వేధిస్తే ర్యాగింగ్ చట్టం ఏ విధంగా కఠినంగా ఉందో అదేవిధంగా ఒక చట్టం అసెంబ్లీలో పాస్ చేయాలి మా ప్రధాన డిమాండ్ సార్.
ఇప్పుడు ఈ అబ్బాయి ఏ విధంగా చనిపోయినా అని అనుకుంటున్నారు మీరు?
అది విచారణ చేయాలి సార్, అందుకే కమిటీ ఏమంటున్నాం సార్.
విచారణ చేయాలంటే మేము దానికి దానికి ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చేస్తున్నాం కదా, కేసు విచారణ చేస్తున్నాం కదా.
కేరళ వెటర్నరీ యూనివర్సిటీలో ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సరే, ఒక నిమిషం ఒక నిమిషం సార్.
మీరు ఏమైనా డౌట్స్ ఉంటే
కేరళ వెటర్నరీ యూనివర్సిటీలో ఇదే విధంగా అది జరిగింది మరి సార్.
నా క్వశ్చన్ ఆన్సర్ చేయండి ఫస్ట్, నా క్వశ్చన్ ఆన్సర్ చేయండి.
నేను నేను కూడా చెప్తాను సార్. సార్.
ఇప్పుడు ఏ విధంగా చనిపోయాడు?